This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఇప్పుడు మనం హైదరాబాద్ మహానగరంలోని రవీంద్ర భారతిలో ఉన్న Forum For Good Governance అధ్యక్షులు Padmanabha Reddy గారికి ఆటవాళ్ళు అద్భుతమైన అంతర్జాతీయ పురస్కారం అందించారు. ఈ అవార్డు ఎలాంటి బాధ్యతను పెంచింది, Forum For Good Governance ఇంకా ముందు ముందు ఎట్లాంటి కార్యక్రమాలు చేయబోతుంది అనేది Forum For Good Governance అధ్యక్షులు Padmanabha Reddy గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
ఇవాళ ఏదైతే అవార్డు వచ్చిందో అది ఒక వ్యక్తికి కాదు, మా సంస్థకు వచ్చినట్టే. Forum For Good Governance అన్నది కూడా ఎప్పుడు కూడా ఒక టీం వర్క్గా పనిచేస్తుంది. అయితే చాలా మన సొసైటీలో స్వచ్ఛంద సేవా సంస్థలు చాలా ఉంటాయి. కొందరు హెల్త్ మీద, ఎడ్యుకేషన్ మీద రకరకాలుగా పనిచేస్తుంటారు. సో ఈ Forum For Good Governance అన్నది గవర్నెన్స్ రిఫార్మ్స్కు, అంటే పాలనలో మంచి పాలన కావాలా, అవినీతి లేని పాలన కావాలా, దాని మీద గత 12 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం. దీంట్లో చాలామంది సొసైటీలో ఉన్నత పదవులు చేసి రిటైర్ అయిన వాళ్ళు, దీనికి హైకోర్టు రిటైర్డ్ జడ్జి ప్రెసిడెంట్గా ఉండెను. ఇప్పుడు మేము చాలా యాక్టివిటీస్ తీసుకుంటున్నాము. అవి ఏదైతే ప్రభుత్వం ఎక్కడైతే తప్పుడు నిర్ణయాలు తీసుకుంటుందో దాని మీద మేము తప్పకుండా ఇది తప్పు అని చెప్పడం, తర్వాత ప్రభుత్వం కొన్ని విషయాల లోపల నెగ్లెక్ట్ చేస్తూ ఉంది. ఉదాహరణకు రేరా యాక్ట్ ఉంది, దాంట్లో ఎవరు సభ్యులను నియమించలే. అట్లాగే సమాచార హక్కు చట్టం ఉంది, దాన్ని కూడా మూలపడేసినారు. ఇవన్నిటి మీద మేము పోట్లాడి అవి మళ్ళీ నడిచేటట్టుగా చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా మెజరబుల్ కాదు, చేయడం వలన ఇంత లాభం వచ్చిందని కాకుండా సమాజానికి ఎక్కడైతే లాభం జరుగుతుందో ఆ కార్యక్రమాలు చేస్తున్నాము. మాకు చక్కటి టీం వర్క్ ఉంది. ముందు ముందు కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి, అవన్నిట్లో కూడా మేము కార్యక్రమాలు చేస్తాము. సంతోషమే ఉంది. బట్ అవార్డ్స్ అన్నవి నాకు కొత్త కాదు. ఎన్టీ రామారావు ఉన్నప్పుడు విశిష్ట సేవా పథకం అని వారు ఇచ్చినారు. ప్రధానమంత్రి గారు కూడా నాకు highest award in forestry Vrikshamitra award ఇచ్చినారు. సంతోషం ఉంది. ఇప్పుడు ఇది ఒక ఇంకా మాకు ఎక్కువ బాధ్యత, గురుతర బాధ్యత, కమ్యూనిటీ సర్వీస్ మీద మాకు అవార్డు దొరికింది. ఇంకా ముందు ముందు కూడా మా టీం అందరితో కలిసి ముందు ముందుకు పోయి చాలా కార్యక్రమాలు మేము తీసుకుంటాం.